అరుణాచల శివ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈ పూట నా సహధర్మచారిణి ఆమె ఊరు వెళ్ళారు. అందువల్ల మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కోసం ఒక్కడిగానే రావడం జరిగింది. ఈరోజు మనం రమణాశ్రమంలో ఒక భక్తుడు అడుగుతున్నారు రమణ మహర్షిని, భగవాన్, ధ్యానం యొక్క ప్రయోజనం ఏమిటి? ధ్యానం చేసేది మానసికంగా కాదా? అసలు అది మనసును ఎలా అంతం చేస్తుంది ధ్యానం అని అడిగారు. దానికి భగవాన్ ఏం చెప్పారంటే, ధ్యానం అనేది ఏకచింతన, ఒకే అంశం మీద తదేకంగా ఆలోచనతో ఉండటమే ధ్యానం. అంటే ఒక బలహీనమైన మనస్సు అంటే, మనస్సు అంటే మనకు చెప్పారు తండ్రి, ఆలోచనల సమూహం. సమూహంగా కాకుండా ఒకే ఆలోచనని పట్టుకొని ఉండుట. బలహీనమైన మనస్సు ఏం చేస్తుంది? ఎన్నెన్నో ఆలోచన చేస్తూ ఉంది. కానీ ఒకే ఆలోచన కేవలం ఆత్మగా ఉండేదానికి ఇది ఎవరు, నేను ఎవరు, ఇలా అంటే ఎవరికి తోచిన ధ్యాన విధానం వారు చేసుకోవచ్చు. దానిలో ఏం జరుగుతుందంటే మనకి ఏక చింతనతో ఉండటం వలన ఇతరమైన ఆలోచనలన్నీ నిదానంగా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు అంటే కూర్చోగానే వెంటనే వచ్చేసేది కదా, మీ అందరికీ తెలిసిందే. సాధన చెయ్యాలి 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 అంటే అది మనలో ఎంత బలీయంగా ఉంటుందో అంత సాధన బలపడుతుంది. ఒక మనం ఒక మంచిగా ఉండేదానికి ప్రయత్నం చేస్తుంటే అంతకుముందు అలవాటైన స్నేహితులు వాళ్ళు ఏమైనా ఊరుకుంటా ఉంటారా? ఏది కొంచెం ఇతర అలవాట్లు ఉన్న స్నేహితులు లాంటి వారు ఉంటే ఆ మాదిరే మనసు కూడా. కాబట్టి ఆ మనస్సు బలహీనపడినప్పుడల్లా మనం దాన్ని గట్టి చేసుకోవటం కోసం, దృఢం చేసుకోవటం కోసం ఈ ధ్యానం అనే విషయంగా ఏకచింతనతో ఉండుటే. అలా ఉండటం వల్ల నిదానంగా నిదానంగా అది కనుమరుగవుతుంది. ఏకచింతనతో నిలుస్తాం, ఆలోచన లేని సద్భావ శూన్య స్థితిలో ఉంటాం అన్నమాట. దీనికి సాధన ఎంతో అవసరం అవుతుంది. ఆ సాధన చేసుకోవాలిగా మరి మనం. ఆ చేసుకోగా చేసుకోగా ఆ స్థితికి చేరుకునే అవకాశం కలుగుతుంది. మధ్యలో మనల్ని చూడండి, మనకి పెద్దలు చెప్తుంటారు కొన్ని కథలు, కప్పల తక్కెడని ఏదో అంటారు, లేకపోతే కప్పలు పైకి ఎగురుతూ ఉంటే ఒక కప్ప దాని కాలు పట్టు కింద లాగుతుందంట. మనసు కూడా అలానే చేస్తుంది, మనిషిని మాయ చేస్తుంది. అందువల్ల ఈ శరీరం అనేది, అవగాహన అనేది జ్ఞానికి కానీ అజ్ఞానికి కానీ సమంగానే ఉంటుంది అని రమణులు చెప్తారు. అయితే ఎట్లా అంటే అజ్ఞాని ఏమనుకుంటాడు, ఈ దేహానికే నేను పరిమితం, తన శక్తినంతా దేహం దగ్గరే ఆపేసుకుంటున్నారు. జ్ఞానికి అంతటా నేను, అందులో ఈ శరీరం ఒక భాగం మాత్రమే అనే స్పృహ కలిగి ఉంటారు. ఆ స్థితికి చేరుకునేందుకు మరి రమణులు చెప్పిన విషయాన్ని మనం అవగాహన చేసుకుంటూ తండ్రితో ముందుకు నడుద్దాం. అరుణాచల అరుణాచల. భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.